తెలంగాణ సర్కార్ పైన ఫుల్ ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచినా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రేవంత్ సర్కార్ విఫలమైందని ఆరోపించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పెద్దలంతా ప్రజలకు అనేక హామీలిచ్చారని, ఏ ఊరికి వెళితే ఆ ఊర్లో దేవుళ్లపైన ఒట్లు పెట్టి మరీ హామీ ఇచ్చారన్నారు. ప్రతి మహిళకు రేవంత్ రెడ్డి 20,000 రూపాయలు బాకీ పడ్డారని, ఆ బాకీ ఎప్పుడు తీరుస్తాడో తెలియదన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ అనేక సంవత్సరాలు అధికారంలో ఉన్నా మహిళా రిజర్వేషన్లు అమలు చేయలేదని, తమ సర్కార్ దీనికి ఆమోదముద్ర వేయించిందన్నారు.
తెలంగాణ ప్రజలకు అనేక రకాల హామీలు ఇచ్చారు. మహిళలకు ప్రత్యేకంగా హామీలు, నిరుద్యోగ యువతకు ప్రత్యేకంగా హామీలు, విద్యార్థులకు హామీలు, రైతులకు హామీలు, మైనార్టీలకు హామీలు. కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తి కావస్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏ ఒక్క హామీని కూడా అమలు చేయడం లేదు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి కాలం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయడం లేదు.